అందరికీ నమస్కారం. ఈరోజు మనం హిందూ ధర్మంలోని అత్యంత లోతైన, శక్తివంతమైన స్తోత్రాల్లో ఒకటైన శ్రీ లలితా సహస్రనామం గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇది కేవలం వెయ్యి పేర్ల జాబితా మాత్రమే కాదు సుమా, ఇది దైవత్వం యొక్క అనంతమైన స్వరూపాన్ని ఆవిష్కరించే ఒక అద్భుతమైన తాత్విక ప్రయాణం.
సరే, మరి ఈ అద్భుతమైన స్తోత్రాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఏ దారిలో వెళ్దామో చూద్దాం. ముందుగా అసలు సహస్రనామం అంటే ఏంటి, తర్వాత పారాయణకు ఎలా సిద్ధం కావాలి, ఆ తర్వాత అమ్మవారి రూపాన్ని ఎలా ధ్యానించాలి, ఆ వెయ్యి నామాల్లోని కొన్ని విశేషాలు, చివరగా ఈ సంప్రదాయం ఇప్పటికీ ఎలా కొనసాగుతుందో చూద్దాం.
సరే, ముందుగా బేసిక్స్ నుంచి మొదలు పెడదాం. ఈ పవిత్ర గ్రంథం యొక్క పునాది ఏంటి? అసలు ఈ సహస్రనామం అనే మాటకు అర్థమేంటి? దాని ప్రాముఖ్యత ఏంటి?
చూడండి, సహస్రనామమంటే చాలా సింపుల్, వెయ్యి పేర్లు. కాని దాని వనుకున్న భావన చాలా గొప్పది. ప్రతి పేరు లేదా నామం అది ఆ దేవత యొక్క ఒక్కో గుణాన్ని, ఒక్కో శక్తిని, ఒక్కో రూపాన్ని మన కళ్ల ముందు ఉంచుతుంది. ఇక ఈ లలితా సహస్రనామం విషయానికొస్తే, ఇది ప్రత్యేకంగా దివ్య మాతృమూర్తి అయిన లలితాదేవికి అంకితం చేయబడింది. అంటే ఆమె దైవిక శక్తి, సౌందర్యం, కరుణ వీటన్నిటికీ ప్రతీకన్మాట.
సరే, ఇప్పుడు మనం అసలు స్తోత్రంలోకి వెళ్లే ముందు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. అదే న్యాసం. దీన్ని మనం ఒక రకమైన స్పిరిచువల్ వార్మప్ అనుకోవచ్చు. అంటే పారాయణానికి ముందు మనసుని, శరీరాన్ని సిద్ధం చేసుకోవడం, ఒక ఆధ్యాత్మిక సంకల్పాన్ని ఏర్పరచుకోవడం అన్నమాట. ఈ న్యాసంలో ఒక నాలుగు విషయాలను మనం స్పష్టంగా చెప్పుకుంటాం. ఒకటి, ఈ స్తోత్రాన్ని మనకందించిన ఋషులెవరు? రెండు, దీని కవితా నిర్మాణం అంటే ఛందస్సు ఏంటి? మూడు, మనం ఏ దేవతను పూజిస్తున్నాం? నాలుగోది చాలా ముఖ్యమైనది, అసలు మనం ఈ పారాయణం ఎందుకు చేస్తున్నాం, మన సంకల్పమేంటి అని. ఇవన్నీ చెప్పుకున్నప్పుడు మనం పారాయణకు మానసికంగా పూర్తిగా సిద్ధమవుతాం.
ఓకే, ఇప్పుడు న్యాసం తర్వాత వచ్చేది ధ్యానం. ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. ఈ ధ్యాన శ్లోకాలు అమ్మవారి రూపాన్ని మన మనసులో ఒక చిత్రంలా గీస్తాయి. దానివల్ల మనం ఆమెతో ఒక లోతైన కనెక్షన్ ఏర్పరచుకోగలుగుతాం.
స్తోత్రం మొదలవ్వడమే అమ్మవారి అద్భుతమైన వర్ణనతో మొదలవుతుంది. ఊహించుకోండి, ఆమె దేహం సింధూరం రంగులో మెరిసిపోతోందట. ఆ రంగు దేనికి సంకేతం? సృష్టికి, శక్తికి. ఇక ఆమెకు మూడు కళ్ళుంటాయట. అంటే ఆమె భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలను మూడింటినీ ఒకేసారి చూడగలదనమాట. ఎంత అద్భుతంగా ఉందో కదా!
ఇక ఆమె చేతిలో ఉండే వస్తువులు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. అవి కేవలం ఆయుధాలు కాదు, ఒక్కొక్కదానికి ఒక్కో లోతైన అర్థముంది. పాశముందే అది అనురాగాన్ని సూచిస్తుంది. అంకుశమేమో కోపాన్ని అదుపులో పెట్టడాన్ని చూపిస్తుంది. ఇక ఆ పువ్వుల బాణాలు మనసు అయితే, చెరకువిల్లు మన ఐదు ఇంద్రియాలు. అంటే జీవితంలోని ప్రతి అంశం మీద ఆమెకు నియంత్రణ ఉందని చెప్పకనే చెబుతున్నాయి.
మరి అన్నిటికన్నా ముఖ్యంగా ఆమె కళ్ళు. ఆమె కళ్ల నుండి కరుణ సముద్రపు అలల్లా పొంగి ప్రవహిస్తూ ఉంటుందట. అపరిమితమైన కరుణ. బహుశా ఆమె తత్వంలో ఇదే అత్యంత ముఖ్యమైన అంశమనుకుంటా. భక్తులకు అభయాన్నిచ్చే ఆ గుణమే ఆమెను జగన్మాతని చేసింది.
సో ధ్యానంతో అమ్మవారి రూపాన్ని మనసులో నింపుకున్నాక ఇక మనం సహస్రనామం యొక్క హృదయంలోకి, అంటే కోర్లోకి అడుగుపెడతాం. అవే ఆ వెయ్యి నామాలు. ప్రతి నామం ఆమెలోని ఒక కొత్త కోణాన్ని, ఒక అద్భుతమైన శక్తిని మనకు పరిచయం చేస్తుంది.
దాదాపు నూటెనభైకి పైగా శ్లోకాల్లో అక్షరాలా వెయ్యి విభిన్నమైన నామాలున్నాయి. ఒక్కో నామం ఆమె అనంతమైన స్వరూపంలోని ఒక్కో కోణాన్ని మనకు చూపిస్తుంది. మొదటి నామమే చూడండి, శ్రీమాత అంటే దివ్యమైన తల్లి. ఎంత సింపుల్గా, ఎంత పవర్ఫుల్గా ఉందో కదా! ఈ నామాల్లో ఉన్న వైవిధ్యం అద్భుతం. ఒకవైపు శ్రీమాత అని తల్లి ప్రేమను చూపిస్తోంది. మరోవైపు చిదగ్నికుండ సంభూత అని, అంటే చైతన్యమనే అగ్నిగుండం నుంచి పుట్టిందని చెబుతూ ఆమె తాత్విక మూలాన్ని వివరిస్తోంది. అలాగే సర్వవ్యాధి ప్రశమని అనే నామం ఆమె అన్ని రోగాలను నయం చేసేదని భరోసా ఇస్తోంది. చూశారా, ప్రతి నామానికి వెనుక ఎంత లోతైన భావముందో!
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, ఇది కేవలం పాత పుస్తకాల్లో ఉండిపోయిన గ్రంథం కాదు, అస్సలు కాదు. ఇది ఒక సజీవమైన ఆధ్యాత్మిక సంప్రదాయం. ఇప్పటికీ ఈ రోజుకి ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది దీన్ని చదువుతారు, దీని గురించి చర్చిస్తారు, దీని ద్వారా స్ఫూర్తి పొందుతారు. అయితే ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. చాలామందికి వచ్చే సందేహం కూడా. ఇంత శక్తివంతమైన స్తోత్రాన్ని ఎవరైనా చదవచ్చా? లేక దీనికేమైనా ప్రత్యేకమైన దీక్షలాంటిది అవసరమా? ఈ విషయం మీద నిజానికి సాధకుల మధ్య భిన్నమైన అభిప్రాయాలున్నాయి.
ఒక వర్గమేమంటుందంటే, సాంప్రదాయ ప్రకారం శ్రీ విద్యాదీక్ష తీసుకున్న వాళ్లే దీన్ని చదవాలి అని. ఇది ఒక పద్ధతి. కాని మరోవైపు ఇంకో బలమైన వాదన కూడా ఉంది. ఏంటంటే స్వయంగా లలితాదేవే చెప్పిందట, భక్తితో ఎవరైనా పఠించవచ్చని. వాళ్ల దృష్టిలో పెద్ద పెద్ద దీక్షల కన్నా స్వచ్ఛమైన భక్తికే ఎక్కువ విలువుంది.
అవును, చాలామంది ఇదే నమ్ముతారు. నియమాల కన్నా నిష్ఠ ముఖ్యం, పద్ధతుల కన్నా భక్తి ముఖ్యమని. స్వచ్ఛమైన మనసుతో పారాయణం మొదలుపెడితే చాలు, దారి చూపించాల్సిన బాధ్యత ఆ తల్లే తీసుకుంటుంది అని వాళ్ళు గట్టిలా విశ్వసిస్తారు.
చివరగా ఒక సాధకుడు చెప్పిన మాటలతో ముగిద్దాం. ఆయనేమన్నారంటే, దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఇంతకన్నా గొప్ప తంత్రం లేదు. దీన్ని సాధించినవాడికి అసాధ్యమనేది ఉండదు అని. నిజమే కదా? sri lalita sahasranamam నిజంగా ఒక అంతులేని మహాసముద్రంలాంటిది, ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనం. దీనిలోని రహస్యాలు ఎప్పటికీ మనల్ని ఆకర్షిస్తూనే ఉంటాయి.